Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. సూపర్ ప్లాన్ వేసి యామిని రాజ్ పెళ్ళి ఆపేసిన కావ్య, దుగ్గిరాల ఇంటి వారసుడిగా ఇంట్లో అడుగుపెట్టిన రాజ్, చంప పగలకొట్టి రుద్రాణిని ఇంటి నుంచి బయటకి గెంటేసిన అపర్ణ. ఏం జరగబోతుంది? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే దుగ్గిరాల ఫ్యామిలీ మొత్తం కూడా యామిని వాళ్ళ ఇంటికైతే వస్తుంది. అప్పటికే రాజ్ తన మనసులో ఉన్న మాట కావ్యకి చెప్పాలి, నాకు యామినితో పెళ్లి జరగబోతుందని నేనే చెప్పాలి అని చెప్పి ఇక కిందికి రాగానే, ఏంటి బావా నలుగు కొంచెం సేపట్లో మొదలవుతుంది, పట్టుబట్టలు వేసుకో బావా అనగానే ఇక చూస్తూ చూస్తూ ఉండగానే కారు ఆగటం చూసి, బావా నీకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఒక్కసారి అటు చూడు అనగానే కారులో నుంచి కావ్య దిగుతుంది. కావ్యని చూసి రాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి కళావతి వాళ్ళని నేను పిలవలేదు కదా అనగానే, బాబు నిన్న నేను అలాగే యామిని వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని అంతా కూడా పిలిచాము, అందుకే వాళ్ళు పెళ్ళికి వచ్చారు అని చెప్పి ఇక యామిని తల్లి వైదేహి చెప్తుంది. రాజు అయితే కావ్యని చూసి ఏం మాట్లాడాలో ఏమీ అర్థం కాదు. ఇంట్లో అందరూ కూడా ఇక రావడం చూసి రాజు అయితే మొహాన్ని కిందకు దించుకుంటాడు. ఇక రా కళావతి రా, అందరూ కూడా రండి, లోపలికి రండి అని చెప్పి ఇన్వైట్ చేస్తూ ఉంటారు. ఇక అందరూ లోపలికి రాగానే, ఏంట్రా మనవడా నన్ను చూసి మొహం దాచేస్తున్నావు అని చెప్పి ఇందిరాదేవి అడుగుతుంది. ఆ మాటకి ఇక రాజు అయితే ఏమి మాట్లాడలేక, అది నానమ్మ అది నానమ్మ అనగానే, నీళ్ళు నములుతావేరా మనవడా, మరికొద్దిసేపట్లో పెళ్లి ప్రోగ్రాం పెట్టుకుని ఇంకా ఎలా ఉన్నావేంటి, వెళ్ళి పట్టుబట్టలు కట్టుకో, మేము మా దుగ్గిరాల నుంచి దుగ్గిరాల ఇంటి తరపు నుంచి నీకు పట్టు వస్త్రాలు తీసుకుని వచ్చాము అని చెప్పి అనగానే ఇంకా వెంటనే అక్కడ యామిని, అయ్యో నానమ్మ గారు మేము పెళ్లి కొడుకు బట్టలు ఆల్రెడీ తీసుకున్నాము అనగానే, పెళ్లి కొడుకు బట్టలు మీరు తీసుకున్నారు, నేను మా ఇంటి వారసుడి బట్టలు మేము తీసుకున్నాము అనగానే అలానే చూస్తూ ఉంటుంది. ఇక రాజు వెంటనే, అంటే ఆ ఇంటికి మనవడుగా నాకు బట్టలు తీసుకొచ్చారా నానమ్మ అనగానే, అవునరా వారసుడిగా నువ్వెంతైనా ఇంటికి వారసుడు లాంటి వాడివేగా, నా మనవడు లాంటి వాడివేగా అని చెప్పి పట్టుబట్టలైతే ఇస్తుంది. ఇక రాజు వంక కావ్య సీరియస్గా చూడటం రాజు అయితే గమనిస్తాడు. కళావతి గారు నన్ను ఉరుమురిమి చూస్తున్నారు, నేను ఏదో తప్పు చేసిన మనిషిలాగా కళావతి గారు అపార్థం చేసుకున్నట్టున్నారు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలోనే యామిని వస్తుంది. యామినిని ఇక కావ్య చూసి సీరియస్గా చూస్తూ, ఏంటి యామిని ఇంకా ఇలానే ఉన్నావు, వెళ్ళి పెళ్లి కూతురులాగా రెడీ అవ్వాలి కదా, టైం మించిపోతుంది అని చెప్పి కావ్య అంటుంది. ఒక్కసారిగా యామినికి అర్థం కాదు, ఇదేంటి ఇంటికి వచ్చినప్పటి నుంచి బాధపడుతూ మమ్మల్ని చూసి ఏడుస్తుందనుకుంటే తిరిగేసి నన్ను ఎంకరేజ్ చేసి పెళ్లి బట్టలు కట్టుకోమంటుందేంటి, ఈ కావ్య ఏదైనా ప్లాన్ వేసిందా అని చెప్పి ఆలోచనలో పడుతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న అపర్ణ వచ్చి, చూడు యామిని, నువ్వు పట్టు చీర కట్టుకోవడం నీకు వచ్చా? పట్టు చీర కట్టుకోవడానికి ఎవరైనా హెల్ప్ కావాలా అనగానే, ఏంటి వీళ్ళందరూ ఇంత ఇదిగా మారిపోయారు, అసలు నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారేంటి అని చెప్పి యామిని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఒక్కసారిగా ఇక రాజు అయితే, అమ్మా నన్ను క్షమించండి, నేను చాలా తప్పు చేశాను అని చెప్పి అపర్ణ దగ్గరికి వచ్చి బాధపడుతూ ఉంటాడు. చాలే ఊరుకో నాన్న, నువ్వేం తప్పు చేశావు, నువ్వేం తప్పు చేయలేదు, నీ మనసులో ఉన్న మాట చెప్తానన్నావు కానీ చెప్పలేకపోయావు. ఏమి విషయంలో నువ్వు ఇలా లొంగిపోయావో మాకు అర్థం తెలుసులే. యామినిని నువ్వు పెళ్లి చేసుకోవాలని అనుకుంటే కావ్య వంక ఎందుకు చూస్తావు, కావ్యని ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటావు? కళావతిని ఇష్టపడ్డావు కానీ ఇక్కడ ఖచ్చితంగా పెళ్లి ముహూర్తానికి పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చావు, మేము అర్థం చేసుకుంటాం లేరా మనవడా అని చెప్పి ఇందిరాదేవి కూడా అంటుంది. ఏంటి బా ఏంటి నానమ్మ మీరన్న మాటల ప్రకారం నాకేమీ అర్థం కావట్లేదు. పేరుకి పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యాను కానీ నా మనసులో ఇంకా మీ మనవరాలే ఉంది. అంతెందుకు, ఇప్పుడు కూడా తను ఎదురుగా నుంచుంటే నాకు నా మనసులో ఉన్న మాట చెప్పాలనే ఉంది, కానీ చెప్పలేని పరిస్థితి. ఏం చేయను నానమ్మ, నాకంటూ ఇక మీరే ఏదైనా ఐడియా ఇవ్వండి. ఈ పెళ్ళి ఆపేసే ఆపేయాలి, ఆపేస్తే నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని చెప్పి అంటూ అంటూ ఉంటాడు. ఏమీ ఆపం, పెళ్ళి అనేది ఖచ్చితంగా జరుగుతుంది, నువ్వేమి బాధపడమాకు వెళ్ళు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి రాజుని కూడా పెళ్లి కొడుకులాగా రెడీ అవ్వమని రూములోకి తోసేస్తుంది ఇందిరాదేవి. ఏం మాత్రం వేస్తుందో ఏంటో, పెళ్ళి మాత్రం ఆగదంటుంది. ఒక పక్క కళావతి ప్రేమిస్తున్నామని అంటుంది, నాకు పిచ్చెక్కిపోతుంది, ఏం చెయ్యాలి ఇప్పుడు అని చెప్పి రాజు అయితే కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే కరెక్ట్గా ఇక యామిని ఇక పెళ్లి చీర కట్టుకొని లోపల లోపల రెడీ అవుతూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక వెంటనే అప్పు అలాగే ఇంకా కావ్య ఇద్దరు కూడా నుంచొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపలే ఇక అప్పు అయితే సరే సరే అలాగా సరే అయితే ఇదిగో కావ్యకే ఇస్తాను అని చెప్పి కావ్యకి ఫోన్ ఇస్తుంది. ఏంటే ఎవరు ఫోన్లో అనగానే అదే అక్క డాక్టర్ గారు అని చెప్పి అనగానే అవునా అని చెప్పి వెంటనే కూడా పక్కకి వస్తుంది. చెప్పండి డాక్టర్, ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం ఆయనకి గతం గుర్తు చేయొచ్చా? మీరు మా గురించి ఆలోచించి నిర్ణయం చెప్తున్నారా, లేదంటే నిజంగానే ఆయనకి గతం గుర్తుకు వస్తుందా అనగానే గతం గుర్తుకు రావటం గుర్తుకు రాకపోవటం పక్కన పెడితే ఆయన పెళ్లి టయానికి స్పృహ అయితే కోల్పోయేలాగా చేయమని అప్పు మేడం అయితే చెప్పారు. దానికి సంబంధించిన మెడిసిన్స్ అయితే పంపిస్తున్నాను, ప్రస్తుతానికి ఆ మెడిసిన్ ఆయనకి తినిపించేలాగా చెయ్యండి ఆయన ఖచ్చితంగా సొమ్మసిల్లిపోతారు. సొమ్మసిల్లిపోయిన మరుక్షణం ఒక పది నిమిషాల్లో నార్మల్ మనిషి అవ్వచ్చు. లేదంటే తను ఎప్పట్లాగే రామ్లాగా తను మామూలుగానే మాట్లాడచ్చు. కానీ పెళ్ళి మాత్రం ఖచ్చితంగా ఆగిపోతుంది కదా, అందుకని ఈ ప్లాన్ వేశాను అని చెప్పి డాక్టర్ అయితే ఇక అప్పు కావ్య వీళ్ళతో పాటు చెప్తూ ఉంటాడు. చాలా చాలా thanks doctor, మీ మేలు మర్చిపోలేను అని చెప్పి ఇక అయితే ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఇంతలోనే ఇక పంతులు గారైతే వస్తారు. ఎవరు అన్నా అన్నా పెళ్ళి అనేది ఎప్పటికీ కూడా నేను పెట్టిన ముహూర్తానికి పెళ్ళి జరిగిపోతుంది. అంతా మంచి చెయ్యి నాది. నాతో పెళ్లి జరిగిన ప్రతి జంట కూడా ఎప్పటికీ కూడా విడిపోరు. వాళ్ళు కలిసి కాపురం చేసి పిల్లల్ని కని వాళ్ళు పెద్ద వయసు వచ్చే వరకు వాళ్ళ జంట అందరికీ ముచ్చటగానే కనబడుతూ ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఇక అక్కడ ఉన్న పూజా సామాగ్రి అన్నీ కూడా అక్కడ అన్నీ కూడా చేసుకుంటూ ఉంటాడు. ఇక అది గమనిస్తుంది కావ్య. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు సడన్గా వెళ్ళి ఇక బావకి మందుని ఏ రకంగా మెడిసిన్ ఇస్తాము? ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసి బావకి మెడిసిన్ తాగించేలాగా చెయ్యాలి. ఏం చెయ్యాలబ్బా అని చెప్పి ఇద్దరు కూడా ఆలోచన పడుతూ ఉంటారు. మరొక వైపు ఇక రుద్రాణి అయితే ఇక రూమ్లో ఇక వాష్రూమ్లోనే రాహుల్ ఉండటం వల్ల పెళ్ళికి అందరూ వచ్చేస్తారు. ఇక రుద్రాణి కూడా రాహుల్ని పిలవడానికి పైకి వెళ్ళి అక్కడే స్టక్ అయిపోతుంది. ఇద్దరిని బయటకు వెళ్లకుండా ఇంటి బయట తాళం పెట్టేస్తుంది ఇక స్వప్న అయితే. ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళలేరు, ఇక్కడే ఉండండి. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడ శని. ఎందుకంటే అక్కడ పెళ్ళిని మీరు జరపాలని కోరుకుంటున్నారు కాబట్టి మీరు ఇద్దరు ఇక్కడే ఉండడమే కరెక్ట్ అని ఇక మొత్తానికైతే ఇంటి బయట రూమ్ బయట అయితే గొళ్ళెం పెట్టేసి తాళం వేసేస్తుంది ఇక స్వప్న అయితే. ఆ రకంగా వాళ్ళిద్దరూ రూమ్లోనే ఉండిపోయి ఇక స్టక్ అయిపోయి ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేస్తే రాజు పెళ్లి కొడుకులాగా తయారవుతూ ఉంటే ఇక లోపలికి వెళ్తారు ఇందిరాదేవి, అపర్ణ, కళ్యాణ్ అందరూ కూడా. అన్నయ్య చాలా అందంగా ఉన్నావు అన్నయ్య, ఈ పెళ్లి బట్టల్లో నువ్వు నిజంగా చందమామలా ఉన్నావు అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే, ఒరే కళ్యాణ్ మీ అన్నయ్యకి స్వయంగా నువ్వే పెళ్లి తిలకం పెట్టు అనగానే పెళ్లి తిలకం పెడతాడు కళ్యాణ్కైతే. కళ్యాణ్ అయితే రాజ్కి ఇక బొగ్గను చుక్క కూడా పెట్టి నా దిష్టే తగిలే ఉంది నాన్న అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. మీరందరూ కూడా నా మీద చాలా ప్రేమగా చూపిస్తున్నారని నేను ఎన్నోసార్లు అనుకున్నాను, కానీ మీరందరూ నాకు ఎనిమీస్ అయిపోయారా అని చెప్పి అంటాడు రాజు అయితే. ఏ నాన్న ఎందుకలా మాట్లాడుతున్నావు అనగానే, మరి ఇప్పుడు నాకు ఈ పెళ్లి చేయడం అంత అవసరమా? నా మనసులో ఏదుందో మీకు తెలీదా? నాకు సలహా ఇమ్మని మిమ్మల్ని అడుగుతుంటే తిరిగేసి నన్ను పెళ్లి కొడుకులాగా పొగుడుతున్నారు. నాకు ఈ పెళ్లి జరగడం అస్సలు ఇష్టం లేదు, ఈ పెళ్ళి ఆపే ప్రయత్నం చెయ్యండి అని చెప్పి ఇక రాజు అయితే అంటూ ఉంటాడు.
ఇక వెంటనే అప్పుడు కళ్యాణ్ అయితే ఈ పెళ్ళి ఆపడానికి ఒకటే ఒక మార్గం ఉంది, ఇదిగో ఈ జ్యూస్ అని చెప్పి అంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నా అనగానే, ఎస్ అవునన్నయ్య, నువ్వు పెళ్ళి ఆపమంటున్నావు కాబట్టి ఈ జ్యూస్ తాగు. ఈ జ్యూస్ తాగినాక నువ్వు పెళ్లి చేసుకోకుండా అలాగా పడిపోతావు. ఇక మైకం వచ్చి పడిపోయిన పెళ్లి కొడుకుని ఎవరు పెళ్లి చేసుకోమని అడగరు కదా అన్నయ్య అనగానే, సూపర్ ప్లాన్ వేసావురా, ఇంతకీ ఈ ప్లాన్ ఎవరిది అనగానే, ఎవరిదంటానేంటి, నువ్వు నీ మనసులో ఎవరైతే ఉన్నారో ఆ మనిషిది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజైతే. అంటే కళావతి గారేనా ఈ ప్లాన్ వేసింది అనగానే, అవునన్నయ్య, నువ్వు పేరుకి పైకి కళావతిని ప్రేమిస్తున్నాను, మా వదిన ప్రేమిస్తున్నానని పైకి చెప్తున్నావు, కానీ మా వదిన మాత్రం తన మనసులో మిమ్మల్ని ఎప్పుడో పెట్టుకుంది, అందుకే ఈ పెళ్ళికి వచ్చింది. ఈ పెళ్ళి జరగడానికి జరిపించడానికి కోసం కాదు, నిన్ను ఆ పెళ్లి నుంచి తప్పించడం కోసమే. ఈ పెళ్ళి ఆగిపోయిన మరుక్షణం నీ మనసులో ఉన్న మాట నలుగురు ముందు మా వదినకి చెప్పి నువ్వు మా వదినని పెళ్లి చేసుకుంటే అంతే అంతే చాలు అని చెప్పి కళ్యాణ్ అంటాడు. చాలా thanks రా, నిజానికి నువ్వు నా రక్తం పంచుకున్న పుట్టిన నా తమ్ముళ్లాగే నువ్వు నాకు ఇంత సహాయం చేస్తున్నావు అని చెప్పి ఒక్కసారిగా ఆ జ్యూస్ని తాగేస్తాడు రాజైతే. ఇక వెంటనే ఇంకా చాలా హ్యాపీగా అమ్మయ్య పెళ్ళి ఎలాగైనా ఆగిపోతుంది అని చెప్పి ఇక దర్జాగా రెడీ అవుతాడు రాజైతే. ఇక పెళ్లి బట్టలతో ఒక పక్క యామిని కూడా రెడీ అయిపోతుంది. యామిని అయితే ఇక చాలా పొగరుగా రెడీ అవుతూ అక అక్కడ ఉన్న కావ్య దగ్గరికి వస్తుంది. ఏయ్ కళావతి, ఏంటి నన్ను చూసి ఈర్ష పుడుతుందా? నా అందాన్ని చూసి మైమర్చిపోతున్నావు కదా, ఎంతైనా పెట్టి పుట్టుండాలి. నువ్వు తలుచుకుంటే ఈ పెళ్ళి ఆపుతానని, నా భర్త నా దగ్గరికే వచ్చేస్తాడని పెద్ద కబుర్లు చెప్పావు, ఇప్పుడేంటి నోరు నుంచి మాట రావట్లేదు అని చెప్పి ఇక కావ్యని రెచ్చగొడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఎందుకైనా మంచిది, ఎందుకు ఏం మాట్లాడమాకే, ఇప్పుడు పెళ్ళి జరగడానికి ఇంకొక అరగంట టైం ఉంది, ఇంతలో ఏమైనా కావచ్చు, నువ్వు ఊరుకో బేబీ అని చెప్పి ఇక యామిని తల్లిదండ్రులు అంటూ ఉంటారు. ఆ మాటలకి ఇక యామిని అయితే ఇంకా వీళ్ళు ఏం చేయగలుగుతారు మమ్మీ, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది కదా, ఈ హాఫ్ అన్ అవర్ చాలు ఇక వీళ్ళు ఏడుస్తూ దుగ్గిరాల కుటుంబం వెనక్కి వెళ్ళిపోవడానికి అనగానే, వాళ్ళు ఏడుస్తున్న ఏడుస్తున్నట్టు నువ్వెలా అనుకుంటావే, ఒకసారి చూడు, రాజుని స్వయంగా వాళ్ళమ్మే రెడీ చేసింది, వాళ్ళందరూ ఈ పెళ్ళికి చాలా ఇష్టంగా వచ్చారు, నాకెందుకో ఏదో చేస్తారని భయం వేస్తుంది యామిని అనగానే, ఏమీ జరగదు, నాకు తెలిసి ఆవిడకి నేను నచ్చుంటాను, అందుకే ఈ పెళ్ళి జరిపించడం కోసం రాజు వాళ్ళమ్మ అపర్ణ అంటే ఇక్కడికి వచ్చారు. ఈ కావ్య కూడా ఇంకా చేసేదేమీ లేక ఇక ఇక్కడికి వచ్చింది. నా పెళ్ళి రాజుతో జరపడం ఖాయం, ఆ దేవుడు కాదు కదా ఎవ్వరు దిగి వచ్చినా ఈ పెళ్ళి ఆగదు అని చెప్పి ఫుల్ కాన్ఫిడెన్స్తో యామిని పెళ్లి పీటల మీద కూర్చుంటుంది. అమ్మ వచ్చి మంత్రాలు చెప్పు అని చెప్పి పంతులు గారైతే మంత్రాలు చెప్తూ రాజుని కూడా పిలిపిస్తారు. ఇద్దరికీ కూడా ఇక వేద మంత్రాలు ఇక చెప్తూ ఉంటాడు. ఒకవైపు అప్పు అలాగే కళ్యాణ్, కావ్య అందరూ కూడా ఇక అక్కడే నుంచొని చూస్తూ ఉంటారు. కావ్య వంకే పెళ్లి పీటల మీద నుంచి కావ్య మొహన్నే చూస్తూ ఉంటాడు రాజైతే. ఇక మంత్రాలైతే పంతులు గారు చెప్తూ ఉంటాడు. అందరూ చుట్టాలు బంధువులు అందరూ కూడా పెళ్లి కళ్యాణ మండపం మొత్తం కూడా ఇక పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఒకవైపు తంతు జరుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే కరెక్ట్గా రాజ్కి మెల్లమెల్లగా కళ్ళు తిరగడం మొదలవుతూ ఉంటుంది. ఇక గౌరీ పూజని ఆ పూజని అన్ని పూజలు చేపిస్తూ ఉంటారు పంతులు గారు అయితే. ఇక కరెక్ట్గా మంగళ వాయిద్యాలు గట్టి మేళం గట్టి మేళం ఇక మంగళసూత్రాలు తీసుకొచ్చి ఆమె మెడలో వేయమ్మా, మెడలో వేయాలి బాబు అని చెప్పి మంగళసూత్రం గొలుసుని ఇక రాజ్కైతే చేతిలో పెడతారు పంతులు గారు. ఇక అంతే, ఒక్కసారిగా మంగళసూత్రాలు పట్టుకున్న రాజ్కి షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా ఈ సూత్రాలు ఈ సూత్రాలు అని చెప్పి ఇక ఒక్కసారిగా సొమ్మసిల్లి కింద పడిపోతాడు రాజ్. అంతే, ఇక అందరూ కూడా అక్కడ మేళం వాయిద్యాలు పంతులు గారు అందరూ కూడా షాక్ అయిపోతారు. అందరూ కూడా రాజ్ అంటే రాజ్ అని చెప్పి, రామ్ అంటే రామ్ అని చెప్పి అందరూ కూడా స్టేజ్ దగ్గరికి వస్తారు. ఇక వెంటనే యామిని అయితే కంగారు పడిపోతూ బావా బావా ఏమైంది బావా ఏమైంది అని చెప్పి ఇక అల్లాడిపోతూ ఉంటుంది. ఇక కావ్య అవును అప్పు కళ్యాణ్ వీళ్ళైతే అమ్మయ్య అనుకున్న ప్రకారం అనుకున్నట్టు అనుకున్నట్టు జరిగింది, మన ప్లాన్ వర్కౌట్ అయింది అని చెప్పి నవ్వుకుంటూ మెల్లగా రావటం యామిని గమనిస్తుంది. ఇక రాజుని తీసుకొని ఇక రూమ్లోకి షిఫ్ట్ చేసి డాక్టర్ని పిలిపించండి డాక్టర్ని పిలిపించండి అని వైదేహి వాళ్ళ అమ్మగారు ఇక మాట్లాడుతూ ఉంటే కావ్య అయితే ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఉండటం యామిని గమనిస్తుంది. ఇక రాజు అయితే కళ్ళు మూసుకొని ఒకసారిగా ఇక ప్రతి ఒక్క ఘట్టం కూడా రాజ్ కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది. మంగళసూత్రాల గొలుసు చూసిన రాజ్కి మరుక్షణం షాక్ కొట్టినట్టుగా మైండ్లో అనిపించి ఒక్కసారిగా తెల్ల బట్టలతో కావ్యకి పెళ్లి చేసుకున్న ఘట్టం మొత్తం కూడా గుర్తుకు వస్తుంది. మంగళసూత్రం పట్టుకొని కావ్య మొహం చూస్తూ ఉంటే కావ్య ముసుగులో ఉండి ఒక్కసారిగా నేను స్వప్నని కాదు కావ్యని, మా అక్క మా అక్క కూర్చోవలసిన ప్లేస్లో నేను కూర్చున్నానని తను నిజం చెప్తూ ఒక్కసారిగా షాక్ అవుతున్న విషయం రాజ్కి కళ్ళకి కట్టినట్టుగా కనబడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ప్రతి ఒక్క ఘట్టాన్ని గుర్తు చేసుకుంటూ కావ్యతో ఉన్న తన ప్రయాణం అంతా కూడా రాజ్కి గుర్తుకొస్తూ ఉంటుంది.
ఇక అప్పుడే కరెక్ట్గా కావ్య దగ్గరికి యామిని వస్తుంది. హే కావ్య, ఏం చేసావు ఏం చేసావు? నువ్వు ఏదో చేసావు, అందుకే ఇంత కాన్ఫిడెన్స్గా ఇక్కడికి వచ్చావు. ఏంటి పెళ్ళి ఆపేస్తున్నానని మురిసిపోతున్నావా? ఇప్పుడు పెళ్ళి ఆగిపోతుందని నువ్వు అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా మెలకువ వచ్చిన మరుక్షణం పెళ్లి చేసుకొని తీరుతాను. నువ్వు ఎన్ని ఎత్తులేసినా ఈ పెళ్లి జరగకుండా ఆగదు అని చెప్పి అనగానే ఇక కావ్య అంటుంది, ఏంటి ఈ పెళ్ళి జరుగుతుందా? నెవ్వర్, జరగదు, జరగనివ్వను. అతను నా భర్త, నా భర్తని నువ్వు పెళ్లి చేసుకుంటానని ముహూర్తం పెట్టించావు. కానీ ఆ బ్రహ్మదేవుడు ఆ ముహూర్తానికి ఆయన కింద పడిపోయేలాగా చేశారు అంటే ఇంకా నీకు పెళ్లి జరగదని డిసైడ్ అయిపోయిందని అర్థం చేసుకో అనగానే ఇక వెంటనే అపర్ణ వచ్చి, ఇదిగో యామిని, నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావు, కానీ అది ఎప్పటికీ జరగదు. నా కొడుకు నీ మెడలో తాళిని కట్టలేకే కింద పడిపోయాడు. ఇంకా ఆశలు పెట్టుకోవద్దు, ఇక్కడి నుంచి అనవసరంగా ఇక మాతో పెట్టుకోవద్దు, వెళ్ళిపో అని చెప్పి అపర్ణ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే యామిని అసలు నిజ స్వరూపం బయట పెడుతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరందరూ? ఇక్కడికి పెళ్ళికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి వచ్చారని నేను కూడా ఏమి అనుకోను. ఎందుకంటే మీ కుటుంబం అందరికీ నేనంటే ఇష్టం ఉండదని నాకు తెలుసు. అందుకే నేను నా జాగ్రత్తలో నేనున్నాను. రాజు నా మెడలో తాళి కట్టకపోతే మిమ్మల్ని అందరినీ ఏం చెయ్యాలో అదే చేస్తాను. రాజు నావాడు. చూడండి ఆంటీ, తినకంటే నేను ఏం తీసుకోలేదు. నేను మంచి చదువు కూడా చదువుకున్నాను. ఆ కళావతి మీద అందగత్తెను కూడా. రాజ్ నన్ను ప్రేమించాడు, నన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాడు. మాట తప్పిన రాజుని నేను వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రాజ్కి కా ఒకవైపు యామిని మాటలు కూడా వినపడుతూ ఉంటాయి. యామినితో జరిగిన కాలేజ్ డేస్ అప్పుడు ఫ్లాష్ బ్యాక్ కూడా గుర్తుకొస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రతి ఒక్క ఘట్టాన్ని గుర్తు తెచ్చుకుంటూ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు రాజు అయితే. ఇక అప్పుడే కావ్య అయితే, చూడు యామిని, నువ్వు అనుకున్నది అనుకున్నట్టు ఏమీ జరగదు. నీ గురించి ఇప్పటి వరకు చాలా ఓపిక పట్టాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని నువ్వు మా ఇద్దరి మధ్య నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది. నా భర్తకి నీ గురించి తెలిస్తే నిన్ను ఎక్కడికిక్కడే నిలువున పాతేస్తాడు. నువ్వంటే అసహ్యం వేసి నిన్ను వదిలేశాడు అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే యామిని అయితే, ఏం మాట్లాడుతున్నావే, నన్ను నా భర్ నన్ను రాజ్ నుంచి విడిపోమంటావా? నువ్వు నువ్వు విడిపోవాలి. అసలు నువ్వు ఎవరు అని ఇక్కడికి వచ్చావు? రాజ్ నావాడు. రాజ్కి ఇప్పుడు ఏమీ తెలీదు. రాజ్కి కేవలం ఈ మరదలు తప్ప ఎవ్వరూ తెలీదు. నేను చిన్న మాట అంటే చాలు, చిటికలో నా గురించి ప్రాణాలైనా ఇస్తాడు నా రామ్.
అయినా మీరందరూ ఇప్పుడు మా బావకి దూరపు బంధువుల్లాగా, I mean ఒక ఫ్రెండ్లాగా మీరందరూ పెళ్ళికి వచ్చావా వెళ్ళావా అన్నట్టే ఉండాలి, అంతే తప్పించి నోటికి వచ్చినట్టుగా మాట్లాడితే అది జరగదు కదా అని చెప్పి అంటూ ఉంటే జరిగి తీరుతుంది అని చెప్పి గట్టిగా వినబడుతుంది. ఒక్కసారిగా చూసేసరికి రాజ్ వెనకాలే రాజ్ అయితే మంగళసూత్రం గొలుసు పట్టుకొని, ఏంటి మా వాళ్ళందరూ కూడా నా నుంచి ఒక ఫ్రెండ్షిప్ లాగే నా తప్ప వాళ్ళకి నాకు బంధం లేదా? నేను నీ మెడలో తాళిని కడితే కళావతి ఏడ్చుకుంటూ వెళ్ళిపోవాలా? అసలు నువ్వు నా లైఫ్లోకి కాలేజ్ డేస్ అప్పుడు ఎందుకు వచ్చావా అని నేను ఇప్పటి వరకు బాధపడుతున్నా. అలాంటిది నిన్ను నా లైఫ్ పార్ట్నర్గానా నేను ఎందుకు ఒప్పుకుంటాను, అసలు ఎందుకు చేసుకుంటాను? నీకు ఇక కళావతికి చాలా తేడా ఉందా? కళావతి నీకంటే చదువులోనూ అందరిలోనూ తక్కువ కాదు. కళావతి కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు. అలాంటి క్యారెక్టర్ నా భార్యది. నా భార్య బంగారం. నా భార్య ఎక్కడా నువ్వెక్కడా అని చెప్పి ఇక రాజు అయితే అంటాడు. ఒక్కసారిగా ఇక యామిని తల్లిదండ్రులు అందరూ కూడా షాక్ అయిపోతారు. అక్కడ వచ్చిన చుట్టాలందరూ కూడా యామిని తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, ఏంటి యామిని, ఏంటి పెళ్లి కొడుక్కి పెళ్ళి ఇష్టం లేదా? యామినిని అనేసి మాట్లాడుతుంటే మీరందరూ ఏమి మాట్లాడరేంటి అని అంటూ ఉంటే నోటి వెంట మాట రాదు. అప్పుడు ఇక అప్పు అంటుంది, వాళ్ళందరూ నోట్లో నుంచి మాట రావట్లేదు అంటే మీకు ఇంకా అర్థం కాలేదా? అతనికి ఆల్రెడీ పెళ్ళయింది. అతను ఇదిగో మా అక్క భర్త రాజ్, దుగ్గిరాల స్వరాజ్. అతన్ని కావాలని యాక్సిడెంట్ చేయించి మైండ్ని ఇక గతాన్ని మర్చిపోయాడని తెలుసుకొని లేనివి ఉన్నవి అన్నీ కూడా చెప్పి అతనికి ఎవరూ లేరని చెప్పి పెళ్లి చేసుకోబోతుంది. ఈ మేమందరం కూడా వచ్చేసాము, ఆయన మా ఇంటి మనిషి అనగానే సీతారామయ్య, వాడు ఎవరో కాదు, ఈ దుగ్గిరాల వారసుడు స్వరాజ్ అని చెప్పి ఇక సీతారామయ్య రాజ్ దగ్గరికి దగ్గరికి తీసుకొని, ఒరే మనవడా, నీకు గతం మొత్తం గుర్తుకు వచ్చింది కదా, ఈ తాతయ్య, ఈ నానమ్మ, ఈ కుటుంబం అందరూ అందరినీ గుర్తుపట్టావు కదా అనగానే అందరినీ పట్టుకొని రాజు అయితే ఎమోషనల్ అయిపోతూ, తాతయ్య నన్ను క్షమించండి తాతయ్య అనగానే ఇక ఇందిరాదేవి ఇంకా ఆలస్యం ఏంట్రా, ఈ యామిని పక్కకు నెట్టేసి కావ్య పట్టు చీరతో రెడీగా ఉంది, రా కావ్య పెళ్లి పీటల మీద రాజ్ పక్కన కూర్చో అనగానే ఇక యామిని అయితే, ఏంటి నా కళ్ళ ముందే మీరిద్దరూ పెళ్లి చేసుకుంటారా? నేను ఊరుకోను, నేను ఊరుకోను, చంపనైనా చంపేస్తాను, లేదంటే చచ్చిపోయినా చచ్చిపోతాను, కానీ నా కళ్ళ ముందు మాత్రం ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి ఇక పిచ్చిదానిలాగా అరుస్తూ కేకలు వేస్తూ ఉంటే ఇక అప్పుడే యామిని తండ్రి అయితే యామిని చంప పగలకొట్టి, ఇప్పటికీ ఇంతమంది ముందు ఇంత అవమానపడడం చాలదా, ఇంకా ఇలా బిహేవ్ చేస్తున్నావు, వీళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళు వచ్చినట్టు నిన్ను తిడుతున్నారు. ఒక పెళ్ళి అతను పెళ్ళి అయిపోయిన ఆయన్ని తన భార్య నుంచి పక్కకు తప్పించి పెళ్లి చేసుకోవాలనుకున్న నీ ప్రేమ ప్రేమే కాదని నీ మొహం మీద తిడుతున్నారు.
తల్లిదండ్రులుగా పెంపకం బాగలేదని మా మొహం మీద తిడుతున్నారు, ఇంకా ఏం సాధించాలని పద అని చెప్పి ఇక ఈడ్చుకుంటూ యామినిని తీసుకుని వెళ్ళిపోతాడు. యామిని అయితే ఇక చూస్తూ చూస్తూ ఒక రకంగా సైకోలాగా మారిపోతూ ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చుట్టువైపులా అందరూ కూడా రాజ్ కావ్యని ఇక మంగళ వాయిద్యాలు మోగుతూ ఉంటే పంతులు గారు మంత్రాలు చదివితే రాజ్ కావ్య మెడలో తాళిని కడతాడు. ఇక అక్కడి నుంచి హారతి ఇచ్చి దుగ్గిరాల ఇంటికి బయలుదేరుతూ ఉండగా మీడియా వాళ్ళందరూ కూడా వస్తారు. రాజ్ కావ్య గురించి జరిగిందంతా కూడా ఇక అప్పుడు కావ్య చెప్తుంది మీడియాకి, నా భర్తకి యాక్సిడెంట్ వల్ల గతం మర్చిపోవటం వల్ల ఈ యామిని దగ్గర ఉన్నారు, ఆయనకి గతం గుర్తుకు వచ్చింది, ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాము అని చెప్పి అన్నీ చెప్తూ ఉంటే రాజ్ కూడా చెప్తాడు, నేను నా నేను ఇప్పుడు వరకు గతాన్ని మర్చిపోయాను, నా భార్య కళావతి నా వెనకే ఉంటూ నాకు హాని కలగకుండా నన్ను చూసుకుంది, నన్ను నన్ను ప్రేమించిన నా భార్యకి నేను తనని ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటానని మీ అందరి ముందే చెప్తున్నాను, కళావతి తప్ప నాకు వేరొక ప్రపంచమే తెలియదని రాజ్ ఇక కావ్య గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటాడు. మొత్తానికైతే రాజ్ కావ్య మీడియా ముఖంగా మాట్లాడి లోపలికైతే ఇంటి లోపలికైతే వెళ్తారు. ఇక అప్పటికే తాళం వేసి ఉన్న ఇల్లుని చూసి ఏంటబ్బా ఏమైంది అనగానే ఇక అప్పుడే స్వప్న వస్తుంది. రాజ్ కావ్య మొత్తానికి ఒక్కటయ్యారు, టీవీలో దద్దరిల్లిపోతుంది మీ ప్రేమ గురించి, పెళ్లి చేసుకుని ప్రేమించుకున్నట్టుగా మీ మీద ఎంత బాగా వస్తున్నాయో తెలుసా, ఆ యామినిని అరెస్ట్ చేసిందా అప్పు అనగానే లేదు, ఆ యామినికి ట్రీట్మెంట్ అవసరం, దాన్ని చూస్తుంటేనే నాకు ఒక రకంగా అనిపించింది, ఇక దాన్ని తీసుకొని వెళ్ళిపోయింది అని చెప్పి అప్పు చెప్తుంది. ఇక వెంటనే లోపలికి రాజ్ కావ్య అయితే అడుగు పెడతారు. ఇక ఇందిరాదేవి సీతారామయ్య అయితే రాజ్ కావ్యని చూసి మురిసిపోతూ ఉంటే ఇక అప్పుడే స్వప్న నడుచుకుంటూ రాజ్ రాజ్ని కావ్యని చూసి అందరూ సంతోషపడుతూ ఉంటే అప్పుడు స్వప్న అంటుంది, ఇప్పుడు మొత్తానికైతే కావ్యకి రాజ్కి మరొకసారి పెళ్ళయింది, ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటున్నాం, ఈ సంతోషాన్ని ఇలాగే జీవితాంతం కంటిన్యూగా ఉండాలి అంటే మన ఇంటికి పట్టిన శనిగ్రహాన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టాలి తాతయ్య అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా ఏం మాట్లాడుతున్నావమ్మా అనగానే నిజాలు మాట్లాడుతున్నాను తాతయ్య, ఈరోజు మీరందరూ కూడా పెళ్ళికి వెళ్ళిపోయారు, కానీ ఇంట్లో ఈ మా అత్త ఇంట్లో ప్లాన్లు ఎలా వేస్తుందంటే ఆ యామినికి ఫోన్ చేస్తుంది, ఒకసారి మీరే చూడండి అని చెప్పి ఇక టీవీకి కనెక్ట్ చేస్తుంది రుద్రాణి బాగోతాన్ని చూపించడం కోసం. రుద్రాణి ఫోన్ చేసి, హలో యామిని, ఈరోజు రాజ్కి ఖచ్చితంగా పెళ్లి జరిగిపోవాలి, వెంటనే నువ్వు ఫారెన్ వెళ్ళిపోవాలి, ఇక రాజు లేకపోగా ఇంట్లో అందరూ కూడా నా కొడుక్కి పట్టం కడతారు, నేను ఇంటికి మహారాణి అవుతాను, నా కలలు నెరవేరుతాయి అని చెప్పి మాట్లాడుతున్న మాటలు ఇక అందరి కళ్ళ ముందు కనిపించే విధంగా ఇక షూట్ చేసి మరీ చూపిస్తుంది స్వప్న. ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుటుంబం అంతా కూడా. ఇంకా వెంటనే కూడా రుద్రాణి అయితే కుక్కని పెన్లాగా అది అమ్మ అది ఏంద ఏమైందంటే అనగానే ఎప్పుడు కూడా ఏ ఒక్క మాట అనని సీతారామయ్య చాచి చెంప మీద కొడతాడు రుద్రాణిని. నువ్వు నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడినా నేను ఊరుకోను. అసలు నువ్వు ఈ ఇంటి మనిషివే కాదు. ఏదో జాలి తెలిసి నీకు పెళ్లి చేసి ఇంట్లో స్థానం కల్పిస్తే ఇంట్లో వాళ్ళనే ఇంత నమ్మక ద్రోహం చేస్తావన్నమాట. నా మనవణ్ణి నాకు కాకుండా చేయటం కోసం ఆ అమ్మాయితో చేయగలుగుతావా? ఇక్కడి నుంచి తక్షణమే బయటికి పో అని చెప్పి ఇక సీతారామయ్య అయితే ఇక రుద్రాణిని బయటికి గెంటేస్తాడు. ఇక వెంటనే పక్కన స్వప్న, ఇదిగో రాహుల్, ఏంటి నీ విషయం కూడా చెప్పాలా అనగానే, స్వప్న ఈ విషయంలో నాకేమీ సంబంధం లేదు, మమ్మీ ఇండివిజువల్గా అలా చేసింది, నేనేమి చేయలేక స్వప్న అనగానే, చాలు నీ హరికథలు మొత్తం చాలు, నువ్వు నగలన్నీ తీసుకెళ్ళి ఇమిటేషన్గా చేయించి ఇంట్లో పెట్టిన సంగతి నేను ఎప్పుడో గ్రహించాను. నువ్వు ఆ నగలను తీసుకెళ్ళి నా నగలన్నీ తీసుకెళ్ళి నీ గర్ల్ ఫ్రెండ్కి అలంకరించిన విషయం కూడా నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా స్వప్న ఏం మాట్లాడుతున్నావు అనగానే చాచి చెంప మీద కొడుతుంది స్వప్న. ఏం మాట్లాడడం ఏంటి, నువ్వు అసలు మొగుడువేనా? ఒక్కరోజైనా నన్ను ప్రేమగా చూసావా? చివరాఖరికి నా నగలను తీసుకుని వెళ్ళి ఇచ్చేసిందే కాకుండా నా ఆస్తిని కూడా తీసుకోవాలనుకున్నావు. నీలాంటి వాడి గురించి ఇంట్లో అందరికీ చెప్పకుండా ఇంకా ఎందుకు చూస్తున్నానో తెలుసా? ఇప్పటికైనా నువ్వు చేసిన తప్పులన్నీ కూడా నేను క్షమించగలుగుతాను. నువ్వు ఇప్పటికైనా మారి పాపకి తండ్రిగా నాకు భర్తగా ఇంట్లో ఉండాలనుకుంటే మర్యాదగా ఈ దేవుడి మీద ఒట్టేసి చెప్పు అనగానే ఇక రాహుల్ అయితే కన్నీరు పెట్టుకొని, స్వప్న నాకు ఇప్పుడు తెలుస్తుంది, నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను చేసిన తప్పుకి నేను నీకు మాటిస్తున్నాను, ఎప్పటికీ కూడా నేను నీ భర్తనే, పాపకి తండ్రినే. నేను చేసిన తప్పులన్నీ కూడా క్షమించు స్వప్న అని చెప్పి కాలు పట్టుకుంటాడు. ఇక వెంటనే స్వప్న, కానీ ఆ నగలన్నీ కూడా తన దగ్గరే ఉన్నాయి, ఆ నగలని నేను తేలేను స్వప్న అనగానే, నువ్వు తేవని తెలుసు రాహుల్, నువ్వు తేవని నేనే ముందే తెచ్చుకున్నాను, ఇదిగో ఈ నగలే కదా అనగానే ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. ఆల్రెడీ దాన్ని లెఫ్ట్ అండ్ రైట్ పీకితేనే అసలు నిజాలు బయటపడ్డాయి, ఆ నగలని నాకు ఇచ్చింది, ఇప్పుడు నగలు నా దగ్గరే ఉన్నాయి, నా భర్త నా దగ్గరే ఉన్నాడు, అది స్వప్న అంటే అని చెప్పి స్వప్న రాహుల్కి ఊహించని షాక్ ఇస్తుంది. మొత్తానికైతే రుద్రాణి పీడ విరగడైపోతుంది దుగ్గిరాల ఇంట్లో నుంచి. ఇటు ఇక యామిని పరిస్థితి అయితే చాలా ఘోరమయంగా ఉంటుంది. మీడియా వాళ్ళు టీవీల్లో కావ్యకి అలాగే రాజ్కి పెళ్లి చేసిన ఘట్టాలు, వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు చాలా ప్రేమగా మాట్లాడుకున్న విషయాలు టీవీలో టెలికాస్ట్ అవుతూ ఉంటే ఇక పిచ్చి రేగిపోతూ చూసిన వీడియోనే చూస్తూ ఒక రకంగా కావ్య మీద రాజు మీద కక్షను పెంచుకుంటుంది యామిని అయితే. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. Bye, take care, thank you for watching.